నమస్తే, welcome to G S media. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల హడావుడి కొనసాగుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా ఉమ్మడి జిల్లాకు చెందిన సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ కూడా అదే స్థాయిలో ఏర్పాట్లు చేస్తా ఉంది. రెండోసారి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున పదిహేను రోజులుగా న్యాయయాత్ర చేస్తున్న చల్లా వంశీచంద్ న్యాయ యాత్రకు ముగింపు పలకడానికి కూడా పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేయబోతుంది. కాంగ్రెస్ శ్రేణులంతా కూడా చేపడతా ఉన్నారు. దీనికి సంబంధించి మాట్లాడడానికి సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు పార్లమెంటు అభ్యర్థి vamshi chand reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మనం ఈ సభ ఏర్పాట్లు అడిగే కన్నా ముందు రాష్ట్రంలోనే ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, కానీ తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి అభ్యర్థిగా ఎంపీగా ప్రకటించడానికి గల కారణాలు ఏంటి?
సి పార్టీ ఏదైనా నిర్ణయం చేసే ముందు అన్ని ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటుంది. నా అభ్యర్థిత్వం విషయంలో నన్ను మీరు ప్రశ్నించడం నాకు సబబుగా ఉండదు. మీరు ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి గారిని, నన్ను దీవిస్తున్నటువంటి, అన్ని విధాలుగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి పార్టీ పెద్దల నా ప్రశ్న అడిగితే బాగుంటుందేమో.
కానీ ఇది మొదటిసారి కాంగ్రెస్ పార్టీలో ఇంతమంది సీనియర్స్ రాష్ట్రంలో, కానీ చల్లా vamshi chand reddy గారికి మొదటగా ప్రకటించడం, ఢిల్లీ స్థాయిలో పేరు రావడం, దాని వెనుక గల కారణాలు ఏంటి?
సి నేను అనుకుంటా, నా ఉద్దేశంలో పార్టీకి క్రమశిక్షణతో పనిచేస్తే, పార్టీ సిద్ధాంతాలని ఏమాత్రం కూడా తూచా తప్పకుండా పార్టీ ఐడియాలజికల్గా పనిచేసి కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళకి పార్టీ ఎప్పుడు కూడా గుర్తిస్తున్న దానికి ఇది ఒక ఉదాహరణ అని నేను చెప్తా.
కానీ సొంత జిల్లా రేవంత్ రెడ్డి గారిది కూడా కాన్స్టిట్యున్సీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ, ఆయన కూడా ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నారు. ఆ కొడంగల్ నియోజకవర్గం సీఎం రేవంత్ రెడ్డి ఉండడంతో ఆ నియోజకవర్గం కలిసి వచ్చే అవకాశం ఉందా? ఆ తర్వాత మిగతా నియోజకవర్గ పరిస్థితి ఏంటి?
సి మీరు అన్నట్టుగా వాస్తవానికి సీఎం గారి సొంత నియోజకవర్గం ఈ లోక్సభ నియోజకవర్గ పదిలోకి రావడం అది చాలా అడ్వాంటేజ్, దానివల్ల చాలా లాభం జరుగుతుంది. అట్లని కేవలం కొడంగల్ నియోజకవర్గ ప్రజలే కాదు ముఖ్యమంత్రి గారిని మావాడు అనుకునే వాళ్ళు, యావత్ పాలమూరు అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తం కూడా రే ఎనుముల రేవంత్ రెడ్డి అనేటువంటి వాడు మా బిడ్డ, మా కళ్ళ ముందు పెరిగినటువంటి బిడ్డ, మేము ఆదరించి మేము మద్దతిచ్చి మేము దీవిస్తే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాడు మా బిడ్డ అని యావత్ పాలమూరు ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని ఎట్లయితే కొడంగల్ నియోజకవర్గ ప్రజలు రేవంత్ రెడ్డి గారిని ఆదరిస్తారో, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా మక్తల్ వాళ్ళు, నారాయణపేట, మహబూబ్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, షాద్ నగర్, అటు నాగర్ కర్నూలు నియోజకవర్గం వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు మా బిడ్డ అనుకుంటారు. ఖచ్చితంగా రాష్ట్రంలోనే మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు.
కానీ పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఈ రోజు మీరు పదిహేను రోజులుగా న్యాయయాత్ర సంబంధించి ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి, ఎట్లా చూస్తారు దీన్ని?
సి ఈ ప్రజలు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. గత పది సంవత్సరాలు ఒక కుటుంబ పాలన, రాచరిక పాలన, అవినీతి పాలన చూసినటువంటి వారు సడన్ గా ఎట్లయితే పెంజరంలో ఉన్నటువంటి చిలుకని బయటికి తీసుకొస్తే ఎంత స్వేచ్ఛతో ఎగిరిపోద్దో అట్లా ప్రజలు ఆ స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఇవాళ ఆహ్వాదిస్తున్నారు. మాకు ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఉన్నట్టుగా ఇవాళ అనిపిస్తుంది అనే మాట ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజా పాలన కొనసాగుతున్నది. ప్రజలు నచ్చే పాలన, ప్రజలు మెచ్చే పాలన, ఇందిరమ్మ పాలన తెలంగాణ రాష్ట్రంలో సాగుతున్నది. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. గత పది సంవత్సరాలలో మన ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యానికి, అన్యాయానికి గురైంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల సహకారంతో ఇవాళ ఈ ప్రాంతానికి న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉన్నది. నేను మీకు జస్ట్ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని జస్ట్ ఒక ఉదాహరణతో చెప్తా. అన్నం ఉడికిందా అంటే మనం మొత్తం అన్నం చూడాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు చూస్తే తెలిసిపోతుంది. పాలమూరు న్యాయయాత్రలో భాగంగా మక్తల్ నియోజకవర్గంలో సంగంబండ అనే ఊరికి పోయినప్పుడు, ఆ చుట్టుపక్కల మక్తల్ నియోజకవర్గం తిరుగుతున్నప్పుడు సంగంబండ కానీ, గార్లపల్లి కానీ, ఉజ్జయిని కానీ, నేరేడుగోం కానీ, ఆ చుట్టుపక్కల ఊర్లు అన్నీ కూడా అక్కడ ఒక సమస్య ఉంది. పన్నెండు గ్రామాలకు సాగునీరు వస్తలేదు, కానీ కెనాళ్ళు ఉన్నాయి ఆ ఊర్లల్లో. ఏందని ప్రజల వద్దకు వెళ్ళిన ప్రజలు చెప్పింది ఏంటంటే, మాకు కెనాళ్ళు దొవ్వినరు కానీ సంగంబండ రిజర్వాయర్కి మా కెనాల్కి మధ్యలో ఒక పెద్ద బండ ఉన్నది. ఆ బండ ఉండడం వల్ల ఇరవై వేల ఎకరాలకు సాగునీరు వస్తలేదని. మరి ఆ బండ తొలగించవచ్చు కదా అంటే, ఆ బండ ఆ సంగంబండ ఊరోళ్ళు తొలగేయనిస్తలేదు. జేసీబీ వస్తే జేసీబీని తగలబెడుతుండ్రు, మనుషులు వస్తే మనుషులను కొట్టి పంపించేస్తుండ్రు. ఎందుకంటే ఆ సంగంబండ గ్రామ ముంపుకి గురైనటువంటి ఆ గ్రామానికి నష్టపరిహారం చెల్లిస్తలేదు ప్రభుత్వం. ఎంత ఉందంటే పది కోట్ల ఏడు లక్షలు. ఎప్పుడు వీళ్ళంటే టీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వాళ్ళు ఎక్కని మెట్టు లేదు, తొక్కని గడపలేదు. కానీ పది కోట్ల ఏడు లక్షల రూపాయలు కేటాయించనీకే వాళ్ళకి మనసు రాలే టీఆర్ఎస్ ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి గారికి అన్న ఇట్లా ఉన్నది, ఈ పది కోట్ల ఏడు లక్షలు కనుక మనకిస్తే వాళ్ళు బండ కొట్టనిస్తారు, బండ తొలగిపోతే పన్నెండు గ్రామాలకు ఇరవై వేల ఎకరాలకు నీళ్లు అందిస్తామంటే తక్షణమే స్పందించి రెండు రోజులల్లా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసినాం. ఇవాళ సంగంబండ గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు. ఆ బండ పగులుతుంది, అక్కడ ఉన్నటువంటి ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందబోతున్నాయి.
తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మోడీ హవా కొనసాగుతుంది. దీనికి సంబంధించి నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మోడీని ప్రశంసిస్తూ ఒక స్పీచ్ ఇచ్చాడు.
దీన్ని ఎట్లా చూస్తారు? బీజేపీ ప్రత్యామ్నాయంగా ఎట్లా తట్టుకోబోతున్నారు మీరు?
మీ స్టేట్మెంట్ని నేను ఒప్పుకోను, మీది తప్పు స్టేట్మెంట్. మోడీ హవా ఎక్కడ కూడా కొనసాగుతలేదు. ఏ
స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసించిన పరిస్థితి, గుజరాత్ లాగా మా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిన పరిస్థితి.
మనము మనము ఫెడరల్ సిస్టంలో ఉన్నాము. ఒక ముఖ్యమంత్రికి ఒక ప్రధానమంత్రికి ఉండాల్సినటువంటి రిలేషన్ అలా ఉండాలి. ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రిని ఉద్దేశించి మాట్లాడిన వాటి సందర్భంలో చూడాలి. కానీ మీరన్నది అది అది తప్పు పర్స్పెక్టివ్లో మీరు చూస్తున్నారు. అయితే ఏడికి పోయినా ఇప్పుడు న్యాయయాత్రలో పోయినాం, ఏడికి పోయినా ఏం అడుగుతున్నారు యువకులందరూ కూడా అడుగుతున్నారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకముందు నేను మీకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని యువకులకు చెప్పిండు, మాకెవరికి ఉద్యోగాలు రాలేదు, కాబట్టి మేము భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకమని చెప్తున్నారు. మహిళలను అడగండి, మహిళలు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిలిండర్ రేట్ నాలుగు వందలు ఉండేది, ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిలిండర్ రేటు ఎంతైంది, పన్నెండు వందలు ఉంది ఇవాళ సిలిండర్. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాన్న నరేంద్ర మోడీ రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల భూమిపైన హక్కు కార్పొరేట్ సంస్థలకు ఇచ్చే ప్రయత్నం చేస్తే ఇవాళ రైతులందరూ కూడా ఉద్యమిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మన జిల్లా విషయం చూద్దాము. ఇక్కడికే వచ్చి నరేంద్ర మోడీ సుష్మా స్వరాజ్ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కల్పిస్తామని చెప్పిండ్రు. ఎక్కడ పోయింది జాతీయ హోదా పాలమూరు రంగారెడ్డి పథకానికి? ఈ ప్రాంతానికి చెందినటువంటి లీడర్లు జాతీయ లీడర్లు అవుతున్నారు, కానీ మన పాలమూరు రంగారెడ్డి పథకానికి మాత్రం జాతీయ హోదా వస్తలేదు. అది భారతీయ జనతా పార్టీ నిజ స్వరూపం. మీరు అంటుండ్రు బ్రహ్మాండంగా ఉంది భారతీయ జనతా పార్టీ అని, అట్లా వాళ్ళు గోబెల్స్ ప్రచారం చేసుకుంటారు, ప్రజలను మోసం చేస్తారు. ఖచ్చితంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు పాదయాత్రన భారత్ జోడో యాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ మళ్ళా మణిపూర్ నుంచి మహారాష్ట్ర దాకా ఆరు వేల కిలోమీటర్ల భారత్ జోడో న్యాయ యాత్ర చేస్తూ ప్రజలతో మమేకమై ప్రజలకు సేవ చేయాలి, భారతదేశం బాగుపడాలని ఆలోచన చేసే రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ మహబూబ్నగర్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఎంపీగా గెలవబోతున్నారు. మా ఎమ్మెల్యేలు ఉన్నారు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా M P T C, sarpanch, Z P T C, M P P, ward మెంబర్లు, కౌన్సిలర్లు అందరూ కూడా ప్రజల మద్దతుతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలవబోతున్నారు.
కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ అభ్యర్థిగా కూడా సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డిని కన్ఫర్మ్ చేసిన పరిస్థితి, మరోవైపు రెండు రోజుల్లో బీజేపీ అభ్యర్థిని కన్ఫర్మ్ చేసిన పరిస్థితి. ఈ మొత్తం ఇద్దరిని చూసుకుంటే మీకు ఎవరు ప్రత్యామ్నాయంగా ఉన్నారు?
సి నా ఉద్దేశంలో, ఎందుకంటే నేను లాస్ట్ పదిహేను రోజులలో కంప్లీట్గా ప్రజలతో ఉన్న, ఊర్లలో ఉన్న, తండలలో పండుకున్న ప్రజల స్పందన చూస్తే కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరు పోటీ లేరు. పోటీ ఉంటది, దేనికి ఉంటది? రెండవ స్థానానికి భారతీయ జనతా పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి వాళ్ళిద్దరికి పోటీ ఉంటుందని నేను ఆశిస్తున్నా. ఇంకోటి కూడా వాళ్ళిద్దరు కలిసిపోయిన అనేది కూడా ఇవాళ ప్రజలు అనుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ వేరు వాళ్ళ మీద పోటీ చేస్తున్నారు, కానీ వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు కలిసిపోయినరు. ఇంకా వాస్తవం చెప్పాలంటే ఇద్దరు కాదు ముగ్గురు కలిసిపోయినరు. బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం వాళ్ళు ముగ్గురు కూడా కలిసిపోయి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల మద్దతు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీని ఎవ్వరూ ఏం చేయలేరు. అఖండ మెజార్టీతో మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని మేము గెలవబోతున్నాం.
కానీ వంశీచంద్ రెడ్డికి సొంత పార్టీలోనే కొద్ది వర్గ విభేదాలు సహకరించని పరిస్థితి మనం గతంలో చూసినాం. తిరుపతి రెడ్డి పోస్టర్ల విషయంలో కూడా కొద్దిగా కాంట్రవర్షియల్ అయింది. దాని విషయంలో ఏం చెప్తారు?
లేదు, మీరు మీరు అన్ని రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మీరు ప్రశ్నలు అడిగేటువంటి పద్ధతి సరిగ్గా లేదు. వర్గ విభేదాలు కాదు అవి. తిరుపతి రెడ్డి గారు ఎందుకు వేసుకోవద్దు పోస్టర్లు? తిరుపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదా? గత పది సంవత్సరాల నుంచి తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఇవాళ ముఖ్యమంత్రి రాష్ట్రం మొత్తం తిరుగుతుంటే కొడంగల్ ఉన్నటువంటి పార్టీ కార్య కార్యకలాపాలు యనుమల తిరుపతి రెడ్డి గారే చూసుకుంటుండ్రు. ఆయన మాకు బలమైన నాయకుడు.
కానీ ఆ పోస్టర్లను అలాగే ఉంచకుండా ఎందుకు తొలగించవలసి వచ్చింది?
నేను పెట్టిన పోస్టర్లు కూడా తీసేసిండ్రు. పర్మిషన్ లేకుండా నేను కొన్ని పోస్టర్లు పెట్టినా. మీరు చూడండి, మహబూబ్ నగర్లో నేను పెట్టినటువంటి పోస్టర్లు ఉండే, ఇవాళ ఉన్నాయి ఆ పోస్టర్లు. పర్మిషన్ లేకుండా పెడితే ప్రభుత్వం ప్రభుత్వం పనిచేసే అంటే మీరు ఇక్కడ కూడా మెచ్చుకోవాలి. ప్రభుత్వము అంటే ప్రభుత్వం ఎవరో పెట్టినటువంటి పోస్టర్లని ఎంత పెద్దవాళ్ళైనా కానీ ప్రభుత్వము రూల్స్ ప్రకారము చట్టం ప్రకారం పోతుంది. ఇట్లాంటి ప్రభుత్వం ఉండాలి, ప్రజలు ఇట్లాంటి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నారని చెప్పాలి. మీరు ఇంకా ఉల్టా తిరుపతి రెడ్డి గారు ఒకవేళ పోటీ చేయాలని ఆలోచన చేస్తే మేమందరం తిరుపతి రెడ్డి గారికే సపోర్ట్ చేస్తాము, మేమందరం తిరుపతి రెడ్డి గారిని గెలిపించుకుంటాం. కాంగ్రెస్ పార్టీలో వర్గం లేదు, విభేదాలు లేవు, మొత్తం కూడా ఒకటే వర్గము. కేంద్రంలో రాహుల్ గాంధీ వర్గము, మల్లికార్జున్ ఖార్గే గారి వర్గము, రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి వర్గము.
మీ యాత్ర ముగింపు సభ ఎలా జరగబోతుంది? ఎంతమంది జన సమీకరణ చేయబోతున్నారు?
మేమేం జన సమీకరణ చేయట్లేదు. మహబూబ్ నగర్లో అన్నిటికన్నా పెద్ద గ్రౌండ్ ఏదో ఉన్న గ్రౌండ్లన్నీ చూసినాము, అన్నిటికన్నా పెద్ద గ్రౌండ్ ఇది కనిపించింది, ఇది తీసుకున్నాము, కుర్చీలు వేస్తున్నాము, జనానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్తున్నాం అంతే. ఇక జనం ఎంతమంది వస్తారో మీరు రేపు చూడండి. మేము చెప్తున్నాము, సమాచారం ఇస్తున్నాము. ఎంవీఎస్ కళాశాల గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. పాలమూరు న్యాయయాత్ర ముగింపుగా పాలమూరు ప్రజా దీవెన సభని ఉద్దేశించి ముఖ్యమంత్రి గారు మాట్లాడతారని చెప్తున్నాము. స్వచ్ఛందంగా ప్రజలు రావాలని కోరుతున్నాము. మీ ద్వారా కూడా పాలమూరు ప్రజలను కోరేది స్వచ్ఛందంగా మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మన బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డని దీవిద్దామని కోరుతున్నాం.
కానీ మొదటిసారిగా మహబూబ్నగర్ జిల్లా హెడ్ క్వార్టర్కి రావస్తున్న సందర్భంగా ఏమైనా వరాలు కురిపించే అవకాశం ఉంది సీఎం గారు?
ఖచ్చితంగా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఫౌండేషన్ స్టోన్స్ కానీ భూమి పూజలు కానీ చేయలేము. కానీ ఖచ్చితంగా మన బిడ్డ కాబట్టి మొదటిసారి వస్తున్నాడు. కొడంగల్ పోయినప్పుడు ఐదు వేల కోట్లు తో శంకుస్థాపన చేసి ఖచ్చితంగా ఇక్కడ వరాల జల్లు కురిపిస్తారని మేము ఆశిస్తున్నాం.
Thank you.
Thank you.
ఇది ఏదైతే మహబూబ్నగర్ పార్లమెంటు అభ్యర్థి vamshi chand reddy చెప్తున్న మాట, ఏదైతే రాష్ట్రంలోనే న్యాయ యాత్ర సందర్భంగా పదిహేను రోజుల పాటు కొనసాగిన ముగింపు సభకు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. దీని సందర్భంగా కూడా వరాల జల్లు కురిపించే అవకాశం ఉంది. జిల్లాలో మొత్తం కూడా భారీ ఎత్తున అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సభను ఎంతవరకు విజయవంతమవుతుందో వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, మహబూబ్నగర్ జిల్లా.